ఇక్కడ హ్యాండ్కి రెండు వైపులా జాయింట్ అనేది పడుతుంది. ఆ జాయింట్లో కూడా మళ్ళీ జాయింట్ అనేది పడుతుంది. ఇలా రెండు వైపులా జాయింట్ వేసినప్పుడు మళ్ళీ ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా మార్కింగ్ పెట్టి ఎలా కట్ చేసుకోవాలి, దీన్ని మనం మెయిన్ క్లాత్కి ఏ విధంగా అటాచ్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాము. ఇది మనకి మెయిన్ క్లాత్, ఇక్కడ పైకి కనిపించేది లైనింగ్ క్లాత్ అనమాట. ఇక్కడ లైనింగ్ క్లాత్కి రెండు వైపులా జాయింట్ పడుతుంది. ఎందుకు ఒకవైపు కట్ చేయలేదంటే ఇది 44 సైజు కాబట్టి ఒకవైపు చేస్తే చాలా ఎక్కువ వస్తుందన్నమాట. కాబట్టి రెండు వైపులా వచ్చే విధంగా వేశాను. ఇప్పుడు జాయింట్ అనేది ఏ విధంగా వస్తుందంటే ఒకటి పైకి వస్తే ఒకటి కిందికి వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు పీసులు ఉన్నాయి కదా, ఒకటి ఒక హ్యాండ్కి పైకి వచ్చింది అతుకు అనేది, కింది దానికి కిందికి వస్తుంది అన్నమాట. ఇలా చూసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అలా కాకుండా మీరు రెండు పైకి వేసినా లేదా రెండు కిందికి వేసినా కూడా వస్తే రెండు రైట్ భాగాలు వస్తాయి లేదా రెండు లెఫ్ట్ హ్యాండ్ భాగాలు వస్తాయి అన్నమాట. అలా కాకుండా జాయింట్ చేసినప్పుడు మనకి అతుకు అనేది ఒకదానికి పైకి వస్తే ఒకదానికి కిందికి రావాలి. ఇలా ఇలా సీదాకి సీదా వైపు పెట్టి కుట్టి బయటికి అనుకొని మళ్ళీ దానిపైన కుట్టు వేసుకోవాలన్నమాట. చూడండి, ఇది వచ్చేసి మనకి కిందికి అన్నమాట. చూసారా, కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టు వేసుకోవాలి. ఖర్చు లెవెల్లో కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ని బయట వైపు అనుకొని దీని యొక్క పై భాగాన కుట్టు వేయాలి. అప్పుడు క్లాత్ అనేది అణిగినట్టుగా వస్తుంది. ఇది ఒకవైపు జాయింట్ చేసాం. సేమ్ ఇదే విధంగా రెండో వైపున కూడా వేయాలి. అయితే నాకు ఇక్కడ క్లాత్ అనేది తక్కువైంది, 44 సైజు కదా. మళ్ళీ ఇక్కడ నేను క్రాస్ ముక్కలు మెడ చుట్టూ కట్ చేశాను, అదేవిధంగా నడుం పట్టి కూడా కట్ చేశాను. కాబట్టి నాకు ఇంకా తక్కువైంది. ఆ పైన కొంచెం జాయింట్ అనేది పడుతుంది. ఇప్పుడు అటాచ్ చేసిన క్లాత్ కూడా మనకి నెక్ పీస్, మామూలుగా మన ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకుంటాం కదా, ఆ పీస్ అనమాట. అయితే ఇక్కడ సరి చూసుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ నడుం పట్టీకి కట్ చేస్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ నడుం పట్టీకి కట్ చేస్తున్నా. తర్వాత ఇప్పుడు మిగతా క్లాత్ మిగిలింది కదా, దాన్ని పైన చూడండి, పైన కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, ఆ పై భాగానే వేస్తున్నాను. చూసారా, ఇలా అంటే ఏంటి, మనకు ఉన్న క్లాత్లోనే సరి చేస్తున్నా. షేప్ బెల్ట్కి ఏం చేశానంటే అసలు లైనింగ్ వేయలేదు, మనకి వేరే క్లాత్ ఉంటుంది కదా, కటింగ్లో వేరే క్లాత్ మిగులుతుంది కదా, దాన్ని వేసాను అనమాట షేప్ బెల్ట్ మధ్యలో. షేప్ బెల్ట్ని కూడా ఏ విధంగా కట్ చేసి కుట్టాలో వీడియో చేశాను, దాన్ని నేను కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను, చూడండి. ఇలా జాయింట్కి మళ్ళీ జాయింట్ అన్నమాట. ఇలా అంటే ఎందుకు ఇలా పడుతుంది అంటే ఇది వచ్చేసి 1 మీటర్ క్లాత్ తీసుకున్నాను, కాకపోతే 44 సైజ్ అవ్వడం వల్ల మళ్ళీ ఇక్కడ మెడ చుట్టూ కూడా క్రాస్ ముక్కలు లైనింగ్తోనే వేసి తిప్పాను. ఒకవేళ పైపింగ్ వేస్తే కొంచెం సేవ్ అయ్యేది, పైపింగ్ వేయలేదు, క్రాస్ ముక్కలతోనే కుట్టి తిప్పాను. అలా మనకి క్లాత్ తక్కువ అయిందనమాట. సో ఇలా అతుకులకి అతుకులు అంటే పెద్ద పర్సనాలిటీ ఉన్నప్పుడు ఇలాగే అవుతుంది. అదే 34 సైజ్ అనుకోండి, మనకి ఎలాంటి హ్యాండ్కి ఎలాంటి జాయింట్ పడదు. ఇక నాకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కూడా జాయింట్ అనేది పడింది అనమాట. చూడండి ఇలా ఇక నాకు జాయింట్ వచ్చింది, కట్ చేస్తున్నా.
ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా, ఒకటి పైకి వస్తే ఒకటి కిందికి, ఇలా చూసుకోండి. ఇలా చూసుకొని అటాచ్ అనేది చేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నా కామెంట్ అనేది పెట్టండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు ఇంకా డిఫరెంట్ మోడల్ బ్లౌజెస్ కానీ ఫ్రాక్స్ కానీ కావాలన్నా కూడా నా కామెంట్ అనేది చేయండి, నేను తప్పకుండా వీడియోస్ అనేది అప్లోడ్ అనేది చేస్తాను. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా అవసరం ఉంటే కనుక వాళ్ళకి షేర్ కూడా చేయండి. మీకు ఏమైనా టైలరింగ్ చేసే ఫ్రెండ్స్ ఉన్నా కూడా వాళ్ళకి షేర్ చేయండి. చూడండి, ఇలా వేసిన తర్వాత మళ్ళీ దీని యొక్క పై భాగాన కుట్టు వేసుకోవాలి. ఇలా నేను రెండు వైపులా జాయింట్ అనేది చేశాను. ఇలా రెండు వైపులా జాయింట్ చేసుకున్న తర్వాత మనకి ఎక్కువ తక్కువ వస్తుంది కదా పైన కింద, దాన్ని సరి చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా సెంటర్ పాయింట్ని మార్కింగ్ పెట్టుకోండి. ఆ సెంటర్ పాయింట్ మార్కింగ్ ఎందుకు పెడుతున్నాము, కరెక్ట్గా అక్కడ మనం ఫోల్డింగ్ అనేది చేయాలన్నమాట. కట్ చేసేటప్పుడే మనకి గుర్తు కోసం చిన్న కటింగ్ ఇచ్చాను కదా సెంటర్ పాయింట్, అది నేను గుర్తు కోసం మార్కింగ్ పెట్టి కరెక్ట్గా అక్కడ ఫోల్డింగ్ చేయండి. దీనివల్ల ఏమవుతుందో కరెక్ట్గా వస్తుంది, ఎక్కువ తక్కువ కాకుండా. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఇలా లెవెల్ చేయకపోవడం వల్ల చంక భాగాలు రెండు కలుసుకోవు, ఒకవైపు ఎక్కువ వస్తుంది ఒకవైపు తక్కువ వస్తుంది అనమాట. ఇలా డబల్ ఫోల్డ్ వేసుకోండి. ఇక్కడ నేను కట్ చేసేటప్పుడు ఏ విధంగా మార్కింగ్ పెట్టానో ఆ మార్కింగ్ పైకి కనిపించే విధంగానే ఇక్కడ ఫోల్డ్ అనేది చేస్తున్నా. చూసారా, ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మీరు కావాలంటే మళ్ళీ ఒకసారి మార్కింగ్ సరి చూసుకోండి. ఎందుకంటే మనకి లైనింగ్ అనేది పర్ఫెక్ట్ ఉండాలి. లైనింగ్ పర్ఫెక్ట్ ఉంటేనే దానికి తగ్గట్టుగా మనం మెయిన్ క్లాత్ని వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా 10 ఇంచులు మిడిల్ లూజు, 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అన్నమాట. చూసారా, ఇలా చూసుకొని ఆల్రెడీ మార్కింగ్ ఉంది, కాకపోతే పర్ఫెక్ట్గా రావాలి, దీనికి తగ్గట్టే మనం మెయిన్ క్లాత్ని కుట్టుకోవాలి కాబట్టి నేను ఇక్కడ కట్ చేసి లెవెల్ చేస్తున్నాను. చూసారా, ఇలా చూడండి, ఇలా హ్యాండ్కి ఇలా రెండు వైపులా జాయింట్ పడింది. ఇప్పుడు హ్యాండ్ యొక్క ఫ్రంట్ డిప్ కట్ చేసుకోవాలి. జస్ట్ 1 ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి ఒక్క హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ పెట్టండి. దీన్ని కట్ చేసుకోవాలి. ఇది బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్ భాగానికి రావాలన్నమాట. మీరు ఫస్టే కట్ చేసుకుంటే కన్ఫ్యూజ్ అవుతాం. గుర్తు కోసం ఇలా చిన్న కటింగ్ అనేది పెట్టేసుకోండి. ఇలా మనము లైనింగ్ భాగాన్ని కుట్టుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా మెయిన్ క్లాత్ని కూడా కుట్టుకోవాలి. ఇక నాకు మెయిన్ క్లాత్కి ఒకవైపు మాత్రమే జాయింట్ పడుతుంది, రెండు వైపులా కాదు. అంటే మనకి జాయింట్ అనేది దాదాపు 2 ఇంచులు 3 ఇంచుల వరకు రావాలి. మరీ 4-5 ఇంచుల వరకు వస్తే అది మనకి ఎబ్బెట్టుగా ఉంటుంది. ఎందుకు 2-3 ఇంచుల వరకు వచ్చినా బాగుంటుందంటే 2 ఇంచుల వరకు అది ఖర్చులలో పోతుంది కాబట్టి మనకి బయటికి కనిపించదు. మరీ 4-5 ఇంచులు వస్తే బయటికి కనబడుతుంది. చూడండి, ఇక్కడ ఇలా 2 ఇంచుల మనం ఖర్చులలో పోతే ఇంకొక ఇంచు పైకి కనిపిస్తుంది. ఇలా నేను ఒకవైపు మాత్రమే జాయింట్ అనేది చేశాను అనమాట. అంటే ఒకవైపు మాత్రమే అతుకు అనేది వేశాను.
ఇప్పుడు మనం దీన్ని లైనింగ్ భాగానికి అటాచ్ చేసుకోవాలి. ఏ విధంగా అంటే సీదాకి సీదా వైపు పెట్టి కుట్టి తిప్పడం. చూడండి, మనకి నీట్ ఫినిషింగ్ ఉన్నది లోపలికి ఉండే విధంగా చూసుకోవాలి. ఎందుకంటే కుట్టి తిప్పిన తర్వాత అది బయటికి కనబడుతుంది అనమాట. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ మనకి నీట్ ఫినిషింగ్ లోపల వైపు ఉంటే దాన్ని కుట్టి తిప్పితే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలా కరెక్ట్గా ఒక ఖర్చు లెవెల్లో కుట్టేసుకోండి. ఇక్కడ మెయిన్ క్లాత్ పైన లైనింగ్ భాగాన్ని సరి చేసుకోండి, కరెక్ట్గా ఉందా లేదని చెప్పేసి. ఇలా ఒక ఖర్చు లెవెల్ కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ భాగాన్ని బయటి వైపు అనుకొని కొంచెం ఇలా గోటితో గీరినట్టుగా చేసి దీనిపైన కుట్టు వేయండి. మీరు సేమ్ ఇదే మెథడ్ వర్క్ బ్లౌజ్లో కూడా చేయొచ్చు. మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా ఇలా బార్డర్ ఉన్నా కూడా కుట్టి తిప్పుకోవాలన్నమాట. మామూలుగా అయితే చివర పట్టి పెడతాము. ఇలా వేయడం వల్ల మనకి బార్డర్ కూడా లాస్ కాదు, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అంటే బార్డర్ మనం ఫోల్డ్ చేస్తే చిన్నగా అయిపోతుంది కదా, కాబట్టి ఇలా కుట్టి తిప్పడం వల్ల కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, బార్డర్ కూడా చిన్నగా కాదనమాట. ఇలా తిప్పిన తర్వాత ఇప్పుడు దీని యొక్క పై భాగాన కుట్టు వేసుకోవాలి. మీ ఇష్టం, మీరు సీదా వైపు వేసుకోవచ్చు, అంటే కరెక్ట్ వైపు వేసుకోవచ్చు, రాంగ్ సైడ్ వేసుకోవచ్చు, ఎలా వేసుకున్నా ఏమీ కాదు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని చుట్టూ కుట్టు వేసుకోండి. ఇలా వేసుకున్నప్పుడు కొంచెం లైనింగ్ భాగాన్ని సరి చేసుకోండి, లేకపోతే ముడతలు ముడతలు వస్తుంది. కుట్టేటప్పుడు కొంచెం క్లాత్ని ఇట్లా వంచిన అంటే అణిచినట్టుగా చేయండి. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇలా ఇలా అణిచినట్టుగా చేస్తే ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. మెయిన్ క్లాత్ మందంగా ఉంటే ఏం ప్రాబ్లం లేదు. జార్జెట్ షిఫాను మరీ పల్చగా ఉందనుకోండి కంపల్సరీ లెవెల్ చేసుకోవాలి, లేకపోతే బుడగలు బుడగలు వస్తుందన్నమాట మెయిన్ క్లాత్ అనేది. అంటే కొత్తగా కుట్టేటప్పుడు ఖచ్చితంగా వస్తుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు సరి చూసుకోండి. ఇలా చుట్టూ కుట్టు వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, ఇక్కడ కరెక్ట్గా కాకుండా ఈ సైడ్కి కింద కొంచెం ఉంచుతున్నా, ఎందుకంటే ఒకవేళ ఏమైనా సరిపోలేదనుకోండి ఆ మెయిన్ క్లాత్ అనేది కొంచెం సరిపోతుంది కదా. ఇక మీకు అర్థమైందని అనుకుంటున్నాను. కింద ఇక్కడ చూడండి కొంచెం ఉంచుతున్నాను ఒక హాఫ్ ఇంచ్ లెవెల్లో, మరీ ఆడికాడికి కట్ చేయట్లేదు. ఏమైనా జాయింట్ పడితే దాన్ని లెవెల్ చేసుకోవచ్చు అని చెప్పేసి. చూసారా, ఈ విధంగా ఇలా మనం ఒక హ్యాండ్ భాగాన్ని వేసుకున్నాం కదా, ఇక్కడ ఉంచాను అనమాట. అది పూర్తిగా కుట్టిన తర్వాత ఒకవేళ ఎక్కువైతే కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు. ఇలా ఎంతో ఈజీగా మనము హ్యాండ్ భాగానికి జాయింట్ అనేది వేసుకోవచ్చు.